నమస్తే అండి. మనం చూస్తున్నది లేత మామిడి చిగుర్లు. వీటిలో అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. వీటిని ఉదయం పూట రెండు లేత మామిడాకులు తినడం వలన రక్తంలో చక్కెర స్థాయిలను క్రమబద్ధీకరిస్తుంది, జీర్ణక్రియను బాగా మెరుగుపరుస్తుంది. ఈ మామిడి చిగురులో విటమిన్ సి, ఏ మరియు ఫైబరు అధికంగా ఉన్నందున మన శరీరానికి చాలా మేలు చేస్తుంది, రోగ నిరోధక శక్తిని కూడా పెంచుతుంది. అంతేకాకుండా ఈ మామిడి చిగురు ఆకుతో కొద్దిగా ఉప్పును కలిపి తింటే మన జీర్ణక్రియ బాగా మెరుగుపడుద్ది. లేత మామిడి చిగుర్లను మెత్తగా నూరి పెరుగుతో సేవిస్తే అతిసార వ్యాధి కూడా తగ్గిపోద్ది. ఈ లేత మామిడి చిగురు కానీ కషాయంగా కానీ చేసుకుని తాగుట వలన కిడ్నీలోని రాళ్ళు కరిగి మూత్రం ద్వారా బయటకు వస్తాయి. ఈ లేత మామిడి చిగురు నమలడం వల్ల చిగుళ్ళలో రక్తం కారడం తగ్గిపోయి చర్మం ఆరోగ్యంగా ఉంటుంది. అంతేకాకుండా ఊబకాయము, మధుమేహము, గుండె జబ్బులు, క్యాన్సర్ వంటి వివిధ రకాల జబ్బులను మన శరీరం దరిదాపులు రాకుండా కాపాడుతుంది. తెచ్చుకొని తిని ఆరోగ్యంగా ఉండండి. నమస్తే.